హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ అందరికీ ప్రైజ్ లార్డ్. అయితే ఈరోజు వచ్చేసి నేను ఊరు వెళ్తున్నామండి. ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది అన్నమాట వచ్చేసరికి. నేనైతే సండే ఈవినింగ్కి వచ్చేస్తాను మళ్ళీ. అయితే చిన్న వీడియో తీసాను, మేము స్నాక్స్ చేసుకున్నాం అన్నట్టు. ఇవి మురుకులు ఉంటాయి కదా, మేమైతే తెలంగాణ వాళ్ళు మురుకులు అంటాము, ఆంధ్ర వాళ్ళు ఏమంటారో నాకైతే తెలీదు. అయితే ఇది తీసుకు చేస్తున్నాం అన్నమాట. మామూలుగా స్నాక్స్ ఉండాలి కదా అక్కడికి వెళ్తే ఏదైనా తినడానికి అని చెప్పి చేశాను. అయితే ఒక మూడు కేజీలు ఏమో పిండి పట్టించినాం. ఇంకా ఇవి వచ్చేసి వేడి నీళ్ళతో కలుపుతున్నామండి. వేడి నీళ్ళతో కలిపితే చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట, మస్తు ఉంటాయి. నేనైతే ఎక్కువ అమ్మ చేస్తుంటే చూసేదాన్ని, అందుకే చేసాము. దీంట్లోనే ఇంకా పప్పు చెక్కలు చేస్తే చాలా బాగుంటాయి, కానీ బట్ చేయలేను, ఎందుకంటే నాకు అవి రావు. అవి కలపడంలోనే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే చేయలేదు. మళ్ళీ ప్రాసెస్ ఎక్కువ, దానికి పూరి ప్లస్ ఉండాలి అని చేయలేదు. ఎక్కువ ఇక మురుకులే చేస్తుంటాం మేమైతే, అది కూడా నేనే చేస్తుంటా, అత్తమ్మకి అంతలా తెలియదు. నేను ఇక్కడ వచ్చేసి గన్ను తీసుకున్నానండి, అది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నాకైతే ఫైవ్ హండ్రెడ్ పెట్టింది, పట్టింది అనమాట. సారీ, ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ పట్టింది. చాలా బాగా వస్తున్నాయండి, అసలు అవి చూస్తుంటేనే మస్తు అనిపించింది నాకైతే. మా అత్తమ్మ చాలా బాగా చేస్తున్నావు అని చెప్పింది. నిజంగా అట్లా చేస్తే మస్తు అనిపిస్తుంది. ఎక్కడికన్నా పోతే బాగుంటుంది కదా, అట్లా స్నాక్స్ చేసుకొని పోతే మస్తు ఉంటుంది. అండ్ మా వాళ్ళు అయితే తింటారు, మా సారు మా మా సారు మా మరిది తింటారు. నే ఇక నేను ఇది చూపిస్తున్నాను అనమాట. ఇగో ఈ గన్ అండి, నాకైతే మస్తు నచ్చింది. ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం అది టైట్గా పట్టలేకపోయింది, తిప్పే కాడ చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇంకా ఇది మూడోసారి మేము చేయడం, ఇది కొన్న కాడ నుంచి చక్కగా పట్టింది. ఇంకా చేస్తుంటే బాగా లూజ్ అయిపోతుంది కదా, అలవాటు అయిపోయి పట్టేసింది అనమాట. నా ఎవరైనా మీరు ఇంట్లో ఇట్లా చేసుకునే వాళ్ళైతే దీన్ని ఎక్కువ ప్రిపరేషన్ ఇస్తాండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. మన చెయ్యికి అంత కష్టం అనిపించదు, జస్ట్ ఇలా ఇలా ఒత్తేస్తే సరిపోతుంది. అండ్ పాతకాలంలో ఉంటాయి కదా, దాన్ని అయితే అమ్మ ఎక్కువ గిద్దెలు అనేది, మరి మీరు ఏమంటారో నాకైతే తెలియదు. ఆ మురుకులు చేసేదాన్ని రెండు చేతులతో ఒత్తి పడతారు కదా, గిద్దెలు గిద్దెలు అనేది. అవి అయితే నాకు నేను టెన్త్లో ఏమున్నప్పుడు ఒకసారి చేస్తుంటే చూశాను, నేను వత్తాను బాబు, అది చాలా టఫ్ అన్నమాట, చెయ్యలేము. ఎవరైనా ఇలాంటిదైతే కొనుక్కోండి. ఒకవేళ ఇది కావాలంటే లింక్ పెడతాను, కామెంట్ చేయండి. ఇక చూడండి ఎట్లా వచ్చినాయో, మస్తు అనిపించింది, పరపరలాడుతున్నాయి. సూపర్ అంటే సూపర్, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇక్కడ నేను తుంపుతున్నాను అన్నమాట, ఎట్లా వచ్చినాయి. నాకు అవి అసలు తుంపబుద్ధి కావట్లేదు ఆ పెద్దవి, అందుకే నేను చిన్న ముక్క తీసుకొని ఇట్లా దుంపేసిన. సూపర్గా వచ్చినాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియోస్ అయితే మరి వస్తాయో రావో తెలియదండి, ఎందుకంటే నేను ఊరు వెళ్తున్నాను కదా సండే ఈవినింగ్, ఇంకా మండే రోజు నుంచి మళ్ళీ ఏమన్నా పెడతానండి. ఓకే అండి, నచ్చితే like and share, subscribe. Bye bye, see tomorrow.